జమీందారీ విధానం. జమీందారీ విధానం ప్రవేశపెట్టిన గవర్నర్ జనరల్ కారన్ వాలిస్. రూపకర్త జాన్ షోర్. జమీందారీ విధానాన్ని పదిహేడు వందల తొంభై మూడు సంవత్సరంలో అమలుపరిచారు. మొదటగా బెంగాల్లో ప్రవేశపెట్టారు. ఈ విధానంలో రైతులకు ప్రభుత్వానికి ప్రత్యక్ష సంబంధం ఉండదు. జమీందారీ విధానంలో శిస్తు వసూలు చేసే హక్కును వేలంపాట ద్వారా పొందుతారు. ఈ విధానం బెంగాల్, వారణాసి, ఉత్తర కర్ణాటక, కూర్గ్ జిల్లాలో, మద్రాసులో అమలుపరిచారు. రైత్వారీ విధానం రూపకర్త ఇద్దరు రూపకర్తలు రీడ్, మన్రో. నేరుగా ప్రభుత్వానికి శిస్తు చెల్లిస్తారు. రైతువారి విధానంలో శిస్తు అధికంగా ఉండేది. బొంబాయి, మద్రాస్, అస్సోంలో అమల్లో ఉండేది. పదిహేడు వందల తొంభై ఆరో సంవత్సరం తమిళనాడులో బారామల్ జిల్లాలో మొదటగా అమలు చేశారు. తెలంగాణలో కూడా దీన్ని ప్రవేశపెట్టారు. పద్దెనిమిది వందల ఇరవై సంవత్సరంలో మార్క్స్ వెస్ట్ ఆఫ్ హేస్టింగ్స్ కాలంలో ఈ విధానం పూర్తి స్థాయిలో అమలు చేశారు. మహల్వారీ విధానం. దీన్ని అమలు పరిచిన governor general Lord William Bentinck పద్దెనిమిది వందల ముప్పై మూడు సంవత్సరంలో అమలు చేశారు. ఈ విధానంలో భూమికి సంబంధించిన హక్కులు గ్రామం ఆధీనంలో ఉంటాయి. పంజాబ్, మధ్యప్రదేశ్ సారీ మధ్య భారతదేశం, ఆగ్రా ప్రాంతంలో ఈ విధానం అమలు చేశారు. Thank you. Please subscribe.